Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ దసరా శరన్నవరాత్రులకి మేము బల్కంపేటలోని రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంకి వెళ్ళామండి. ఇప్పుడు ఈ వీడియోలో ఆ గుడి యొక్క విశేషాలు, ప్రాముఖ్యత చెప్తాను. దాదాపు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరం ఏర్పడక ముందు బల్కంపేట చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామంగా ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతితో ఉన్న బండరాయి అడ్డొచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించినా కదలకపోవడంతో ఊళ్ళోకి వెళ్ళి జనాన్ని తీసుకొచ్చాడు. తలో చెయ్యి వేసినా కదలలేదు. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టం కావచ్చు. దైవ నిర్ణయానికి ఆదరణడానికి మనం ఎవరమని శివశక్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్టు బావి లోపలే ఉంచి ఒడ్డు నిలబడి పూజలు చేసేవారు. కొంతకాలానికే రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించడంతో ఒక చిన్న ఆలయం వెలిసింది. రాజా శివరాజు బహదూర్ అనే సంస్థానాధీశుడు హయాంలో బెహలుఖాన్ గూడాగా పిలువబడే ఈ ప్రాంతం తర్వాతి కాలంలో బల్కంపేటగా మారిపోయింది. ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలయ్యింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దేవాలయ నిర్ణయం జరిగింది. అమ్మవారి స్వయంభూమూర్తి శిరస్సు భాగం వెనక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్నే భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూతప్రేత పిశాచాది దుష్టశక్తులు పారిపోతాయని నమ్మకము. స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి ఏటా ఆషాఢ మాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాన్ని చూడడానికి ముల్లోకాల నుంచి దేవతలు దిగొస్తారని ప్రతీతి. దాదాపు ఐదు లక్షల మంది హాజరవుతారు. అంతేకాకుండా ప్రతి ఆది మంగళ గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు కనుక ఆ మూడు రోజుల్లో వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారి గుడిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారండి. నిన్న మేము వెళ్ళినప్పుడు జనమంతా చాలామంది చక్కగా చుట్టుపక్కల వారందరూ వచ్చి ఆ దేవునిని భక్తితో మొక్కుకుంటున్నారు. అలాగే అక్కడే కూర్చొని అందరూ కూడా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటున్నారు. గుడి అంతా కూడా కలకల్లాడుతూ ఉంది.
గాయత్రీ నమః. అభ్యంగనం సమర్పయామి. మాతః కుంకుమ పంకజ హేతవోద్వర్తనం భక్త్యాహం కలయామి హేమరళదా సంమిశ్రితం కేసరి. ఏషా.